అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం త్వం నో అగ్నే వరుణస్య విద్వాన్ దేవస్య హేడో అవయాసి శిష్టాః యజిష్టో వహ్నితమః సోసుచానో విశ్వాద్వేషాంసి ప్రమముగ్ధ్యస్మ. ఋగ్వేదము యజుర్వేదములో ఈ మంత్రం ఉన్నది. భావార్థము: దేవతలను అనాదరించుట మిక్కిలి అనర్థకము. మనము ప్రకృతి దేవతలను వాని నియమములను, మనుష్య దేవతలను వారి యొక్క ఉపదేశములను ఎగతాళి చేసి ఆదరము చూపకున్నా మనము ఎట్టి పాపబంధనములో చిక్కుకొందుమో ఎరుగము. ఓ అగ్ని, నీ యొక్క పాప నివారక వరుణశక్తి రోషయుక్తమై ఆ సమయమున మమ్ములను బంధించును. దానికి సంబంధించినటువంటి తగిన దుఃఖము అనుభవించిన తర్వాత ఆ బంధనము నుండి విముక్తి కలుగును. అందువలన ఓ అగ్ని, నీవు విద్వాంసుడవు, సర్వజ్ఞుడవు, మా పాపబంధన విషయమును సర్వము ఎరిగినవాడవు. కావున దయతో మమ్ము దేవతలను అనాదరించుట నుండి దూరము చేయుము. ఇక్కడ అందరూ కూడా దేవతలంటే పంచభూతాలు, అలాగే విద్వాంసులు, వేదము చదివినటువంటి విద్వాంసులను దేవతలు అంటారు. అలా పంచభూతములను మనము అనాదరించుట అంటే వాటిని బాగు చేయకుండా చెడగొట్టడము, అలాగే విద్వాంసుల ఉపదేశాలను ఎగతాళి చేయుట, ఇది ఒక మహాపాపం అని చెప్పి ఇక్కడ మనకు వేదంలో పరమాత్ముడు చెప్తున్నారు. దానివల్ల మనము చాలా దుఃఖం అనుభవిస్తామంట. కావున ఓ అగ్ని పరమేశ్వర, మమ్ములను ఈ పాపబంధనం నుండి దూరంగా ఉంచుము. ఎందుకు? నువ్వు అన్నీ చూస్తుంటావు కాబట్టి అని ఇక్కడ తెలియజేస్తున్నాం. కావున దయతో మమ్మలను దేవతలను అనాదరించుట నుండి దూరముగా చేయుము. ఏదైతే మేము దేవతలను పట్టించుకోకుండా దూరంగా పోతున్నామో దాని నుంచి మమ్మల్ని దూరం చేయి. ఎన్నడూ నీ యొక్క వరుణ అనగా క్రోధమునకు గురికాకుందుముగాక. అంటే ఎప్పుడు మనం దేవతలను పట్టించుకోమో అప్పుడు భగవంతుని యొక్క క్రోధానికి గురి అవుతామంట. అలా మేము గురి కాకుండుముగాక అని చెప్తున్నాడు. అయితే అది ఎప్పుడూ జరుగు అనగా మా నుండి ద్వేషములన్నీ దూరము కావలెను. మేము రాగద్వేషములలో చిక్కుకొనుట చేతనే దేవతలను అనాదరింతుము. మాలో ఎప్పుడైతే ఈ యొక్క రాగద్వేషాలు అనేవి ఉంటాయో అప్పుడే మనము దేవతల గురించి పట్టించుకోమంట. కావున ఆ ద్వేషం అనేది దూరం కావాలి అని చెప్తున్నాడు.
కావున ఓ అగ్ని, ముందుగా మమ్ము ద్వేషము, క్రోధము, హింస, అన్యాయము మొదలగు శృంఖలముల నుండి విడిపింపుము. కావున ఓ పరమేశ్వర అగ్ని, మమ్ములను ఈ యొక్క ద్వేషము, క్రోధము, హింస, అన్యాయం మొదలైనటువంటి శృంఖలముల నుండి విడిపింపుము. నీ దయ వలన మాలో యజ్ఞభావన జాగృతమగుచో ద్వేషము ఉత్పన్నము కాదు. ఒకవేళ మనలో పరమేశ్వరుని దయ వలన యజ్ఞభావన అనగా ఈరోజు మనం చేశాం, దేవయజ్ఞం చేశాం ఇందాకే. ఆ దేవయజ్ఞం వల్ల ఏమైంది? దేవతలకు అంతటికీ మేలు జరిగింది. ఏది? జడదేవతలకు. అలాగే విద్వాంసులకు కూడా మేలు జరిగింది. ఎందుకంటే వారి ఉపదేశాలను ఇక్కడ మీకు యూట్యూబ్ ద్వారా మేము అందిస్తున్నాం. ఇక్కడ కూర్చున్నటువంటి వారికి కూడా ఉపదేశాలు జరుగుతున్నాయి, గౌరవిస్తున్నాం. కావున ఇటువంటి యజ్ఞ భావన మాలో పరమేశ్వర దయ వల్ల రావాలి అని చెప్తున్నాడు. అట్లా యజ్ఞభావన గిన జరిగితే, జాగృతంగిన అయితే ద్వేషం అనేది రాదంట. ఇక మనం యజ్ఞము చేసేటటువంటి వారికి ద్వేషం అనేది ఉండదు అనే విషయాన్ని పరమాత్ముడు చెప్తున్నాడు. ఎవరికి ఎట్లా యజ్ఞం చేసేవారికి ఉండదు? ఆ యొక్క పరమేశ్వరుని యొక్క భావనతో చేయాలి. పరమేశ్వరుని ప్రీతిపూర్వకంగా భావనతో చేసేవారికి మాత్రమే ద్వేషం ఉండదు యజ్ఞము. ఒకవేళ ఉత్పన్నమైనను నీ యొక్క సర్వశ్రేష్ఠ శుభగుణములను పొందించునట్టి నీ శక్తి కారణంగా ఆ ద్వేషము నిలవలేదు. ఒకవేళ యజ్ఞము చేస్తున్నా కానీ ద్వేషం గిన ఉత్పన్నమైతే ఆ పరమేశ్వరుడు సర్వశ్రేష్ఠుడు కాబట్టి ఆయన యొక్క సర్వశ్రేష్ఠ శుభగుణములను పొందించునట్టి ఆ శక్తి కారణంగా ఈ ద్వేషం అనేది నిలవలేదు. అంటే యజ్ఞము చేసేవారికి ఒకవేళ ద్వేషం కలిగినా పరమేశ్వరుడు సర్వశ్రేష్ఠుడు కాబట్టి ఆయన తీసివేస్తాడు అని ఇక్కడ చెప్తున్నాడు. అది ద్వేషం అనేది ఉండదంట. ఒకవేళ నిలవగలిగినచో ఓ సుచూషణ, అత్యంత ప్రదీప్తాగ్ని నీ యొక్క జ్వాజ్వలాయమాన తేజస్సుతో భస్మము చేయుదువు. ఒకవేళ అది మళ్ళీ నిలిచినా కానీ పరమేశ్వరుడు దాన్ని భస్మం చేస్తాడంటున్నాడు. ఉత్పత్తి, స్థితి, లయ రూపమగు త్రివిధ క్రియల ద్వారా నీవు మాలో ఉన్నటువంటి ద్వేషాదులను సమాప్తము చేసి మమ్ములను రక్షింపుము. అంటే ఇక్కడ పరమేశ్వరుడు ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే యజ్ఞము చేస్తారో వారిలో ద్వేషమును నాశనం చేస్తాడంట, భస్మము చేస్తాడంట. ఆ ద్వేషం అనేది రాకుండా చేస్తాడంట. పరమేశ్వరునికి ఆ శక్తి సామర్థ్యములు ఉన్నవి. ఎందుకంటే ఆయన సర్వశ్రేష్ఠుడు కాబట్టి, ఆయన అంతటా వ్యాపించి ఉన్నాడు కాబట్టి, ఆ యొక్క ఎవరైతే ఈ విధంగా యజ్ఞ భావన అంటే లోకోపకారంతో యజ్ఞమును చేస్తారో వారిలో ఎప్పుడు కూడా ద్వేషం అనేది పుట్టకుండా చేస్తాడు. ఒకవేళ పుట్టినా దాన్ని భస్మం చేస్తాడంట పరమాత్ముడు. అది ఇక్కడ అలా చేసి రక్షిస్తాడు అని తెలియజేస్తున్నాడు.
ఓం తత్ సత్.